వరదల వలన నష్టపోయిన పంటలకు నష్టపరిహారం ఇవ్వాలని రైతులు బసవశేషారావు అధికారులను కోరారు. వీకే రాయపురం, సామర్లకోట, బోయినపూడి, అచ్యుతాపురం, దుర్గానగర్, వేట్లపాలెం, సామర్లకోట మండలం పెద్దపూడికి చెందిన పొలాలు వరదల వలన మునిగిపోయి నష్టం వాటిల్లిందని రైతులు బసవశేషారావు పేర్కొన్నారు. సోమవారం కాకినాడ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ ద్వారా ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతిసారి వచ్చే భారీ వర్షాల వలన ఈ ప్రాంతాల్లో రెండు వేల ఎకరాల భూమి వరద ముప్పుకు గురై రైతులు నష్టపోతున్నారన్నారు. తక్షణమే రైతులకు నష్టపరిహారాన్ని ఇప్పించాలని, పంట కాలంలో గుర్రపు డెక్కలను తొలగించి సాగునీరు అందించాలని వారు కోరారు.
రాయపురం వెంకటకృష్ణరాయపురం. నా పేరు బస్వా శేషారావు, శేషు అంటారు నా పేరు. మా ఊరు పంట పొలాలు ఈ ఫ్లడ్ వర్షాలు, అకాల వర్షాల వల్ల మా ఊరు వీకే రాయపురం, బోనిపూడి, ఉసినపురం, దుర్గానగరం, వేట్లపాలెం, అచ్యుతాపురం, ఏపిత్రయం, రామేశ్వరం ఈ ఊరికి సంబంధించిన వరి పొలాలు నీట మునిగి పొలాల్లో జల్లిన విత్తనాలు ఆ నీటిలో పాడైపోయాయి. అందు మొత్తం రెండు వేల ఎకరాల పైనే ఉంటుంది కానీ తక్కువ ఉండదు. ఇది గత పది సంవత్సరాల నుంచి కూడా జరుగుతుంది. ప్రస్తుతానికి లాస్ట్ టైం అడ్డుగా ఉన్న ఒక డోన్ అనేది బదలగొట్టారు. అది అది బదగొట్టలో కూడా సమస్య తీరలేదు. మిషన్ మిషన్లు పంపించి ఆ మధ్యలో మధ్యలో అడ్డుకున్న తూటు గుర్రపుడెక్క టూ హండ్రెడ్ మిషన్ పెద్ద మిషన్లు పెట్టి తీయవలసిందిగా ఆల్రెడీ జాయింట్ కలెక్టర్కి లాస్ట్ టైం చెప్పాం, చేస్తా ఉన్నారు కానీ చేయటం లేదు. నష్టపరిహారం కూడా చెల్లించవలసిందిగా కోరుతున్నాం. ఊరికి సంబంధించింది వీకేరాపురంలో ఉంది. మావుల దట్టి మావుల దట్టికి సంబంధించిన భూములు, మా ఉండూరు భూములు, సర్పవరం భూములు, వరి పొలాలు ఆ రైతులు కూడా విత్తనాలు చల్లారు, నీట మునిగి నష్టపోయారు. అది కూడా సమస్య తీర్చాలని కోరుతున్నాం.